ఓం నమః శివాయ. అరుణాచలం కొత్తగా వెళ్ళేవారికి నా అనుభవంతో నాకు తెలిసిన కొన్ని విషయాలు చెబుతున్నాను, తెలుసుకోండి. గిరి ప్రదక్షిణ ఎలా చేయాలంటే, ఎక్కువ మంది రాజగోపురం దగ్గర కొబ్బరికాయ కొట్టి హారతి వెలిగించి ప్రారంభిస్తారు. కానీ కుదరని వారు ఎక్కడ నుంచి అయితే ప్రారంభిస్తారో మళ్ళా తిరిగి అక్కడికి చేరుకుంటేనే గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టుగా అవుతుంది. గిరి ప్రదక్షిణ ఖచ్చితంగా ఎడమవైపును మాత్రమే చేయాలి. కుడివైపున కరుణగిరికి దగ్గరలో ఉండే కుడి మార్గంలో సూక్ష్మ రూపంలో యోగులు, సిద్ధులు, దేవతలు ప్రదక్షిణలు చేస్తారట. అందువలన మనం తప్పనిసరిగా రోడ్డుకి ఎడమవైపునే నడవాలి. అరుణాచలం వెళ్ళేవారు తప్పనిసరిగా 10 రూపాయల నోట్లు వీలైనన్ని ఎక్కువ తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే ప్రతి ఆలయంలో కూడా 10 రూపాయలు దక్షిణగా వేస్తే ప్రతి భక్తునికి విభూది ప్యాకెట్లు ఖచ్చితంగా ఇస్తారు. వాటిని భద్రపరచుకోండి. దర్శనానికి, గిరి ప్రదక్షిణకి వెళ్ళేటప్పుడు రెండు చిన్న చిన్న డబ్బాలను వెంట తీసుకొని వెళ్ళండి. ప్రతి ఆలయంలో ఇచ్చే విభూదిని ఆ చిన్న డబ్బాల్లో సేవ్ చేసుకోవచ్చు. ఎముకలు అరిగిపోయిన వారు యమలింగం దగ్గర ఇచ్చే విభూదిని ఔషధంగా తీసుకుంటే దాని ఫలితం అమోఘం అని చెబుతున్నారు. నైరుతి శివలింగం దగ్గర మాత్రం మంత్ర సాధన చేసుకునేవారు ఖచ్చితంగా అక్కడ జపం చేసుకుంటే 1000 రెట్లు ఫలితం ఉంటుంది. ఏ మంత్రము లేని వారు పంచాక్షరి మంత్రాన్ని జపించడంతో ఫలితాన్ని పొందవచ్చు. అన్నింటికంటే ప్రధానమైనది, గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు హడావుడిగా కాకుండా నెలలు నిండిన తల్లి ఏ విధంగా అయితే అడుగులు వేస్తుందో ఆ విధంగా అడుగులు వేస్తూ శిఖరాన్ని చూస్తూ మనం గిరి ప్రదక్షిణ చేయాలి. సమూహంగా గిరి ప్రదక్షిణ చేసే కంటే ఏకాంతంగా చేసే గిరి ప్రదక్షిణ చాలా ప్రశాంతంగా, అద్భుతంగా ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసే సందర్భంలో ఎక్కువసార్లు కూర్చోవడం వలన నరాలు పట్టి నడక వేగం తగ్గిపోతుంది. మ్యాక్సిమం కూర్చోకుండా నిలబడి ఉండటానికే ట్రై చేయండి. తప్పనిసరి అయితే బెంచ్పై పడుకోండి, అంతేగాని ఎక్కువసార్లు మాత్రం కూర్చోవద్దు. ప్రదక్షిణ మొదలుపెట్టే ముందు కానీ మధ్యలో కానీ ఎక్కువ ఆహారం తీసుకొని మొదలుపెట్టవద్దు. భుక్తాయాసం వలన అడుగులు ముందుకు పడవు. ఖాళీ కడుపుతో చేసే గిరి ప్రదక్షిణ వేగవంతంగా ఉంటుంది. ఆలయ ప్రాంగణంలోకి మనం అడుగుపెట్టిన తర్వాత ఎడమవైపున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత పెద్ద పెద్ద పిల్లర్లతో అతిపెద్ద మండపం ఉంటుంది. ఆ మండపం పైకి కానీ కొంచెం ముందుకు వెళితే పాతాళలింగం ఉంటుంది. రమణ మహర్షి వారు అక్కడే తపస్సు చేసుకున్నారు. రాజగోపురానికి కుడివైపున ఆనుకొని ఒక పెద్ద స్టేజ్ లాగా ఉంటుంది. అది అరుణాచలేశ్వరుడి ఆస్థాన ఏనుగు బృందావనం.
ఉత్తరం వైపు ఉండే ప్రధాన గోపురం నుంచి ఒకసారి వెళ్ళి రావాలని శాస్త్రం. ఇది మహాభక్తురాలైన అమ్మాని అమ్మన్ అని ఆవిడ కట్టించినటువంటి గోపురం. రెండవ ప్రాకారానికి ఎడమవైపున అతిపెద్ద కాలభైరవుని విగ్రహం ఉంటుంది. తప్పకుండా దర్శనం చేసుకోండి. అదే ప్రాంగణంలో కుడివైపున మారేడు చెట్టు ఉంది. దాని క్రింద రాతితో చెక్కిన అతిపెద్ద త్రిశూలం ఉంటుంది. అమ్మవారి ఆలయంలో కూడా 10 రూపాయలు దక్షిణగా వేస్తే అమ్మవారి కుంకుమ ప్రసాదంగా ఇస్తారు. అగ్నిలింగానికి రమణ మహర్షి ఆశ్రమానికి మధ్యలో దక్షిణామూర్తి ఆలయం ఉంటుంది. చాలా పెద్ద విగ్రహం, అత్యంత శక్తివంతమైన విగ్రహం. అరుణాచల శివుడిని దక్షిణామూర్తి స్వరూపంగా కొలుస్తారు. ఒకవేళ మీరు గాని గురువారం రోజున అక్కడ ఉంటే ఖచ్చితంగా దీపం వెలిగించండి. రూపాయికి శనగలు దండ అమ్ముతారు. మీ ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే అన్ని శనగల దండలను స్వామివారికి సమర్పించండి. అది స్వామివారి మీద వేస్తారు. గిరి ప్రదక్షిణ చేసే మార్గంలో 44 ఎనర్జీ పాయింట్స్ ఉన్నాయి. వాటి డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కొన్ని శివనామాలను జపిస్తూ తప్పనిసరిగా వెళ్ళాల్సి ఉంటుంది. సుమారుగా 88 శివనామాలు ఉంటాయి. ఆ నామాల లిస్టు కూడా, శివనామాల లిస్టు కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. శివసన్నిధి రోడ్లో కొంచెం ముందుకు వెళ్ళి కుడివైపు తిరిగితే రామ్ సూరత్ బాబా ఆశ్రమం వస్తుంది. చాలా బాగుంటుంది. ఎంత ప్రశాంతంగా అంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. రమణ మహర్షి ఆశ్రమంలో వలె ఇక్కడ కూడా చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఇక్కడ ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం ఉచితంగా పెడతారు. విదేశీయులు కూడా సామాన్యులతో పాటు లైన్లో ఉండి ప్రసాదాన్ని స్వీకరిస్తారు. ఒక్కసారి ఇక్కడ ప్రసాదాన్ని స్వీకరించండి. ఇక చివరగా నేను చెప్పేది ఏంటంటే, గిరి ప్రదక్షిణం చేసే సమయంలో 8 శివాలయాలు, 8 నందీశ్వరుని విగ్రహాలతో పాటు రమణ మహర్షి కూర్చున్న ప్రదేశం ఒకటి ఉంటుంది. దాన్ని తప్పనిసరిగా గమనించండి. ఇంకో ముఖ్యమైన విషయం, ఎలాంటి కోరికను మనసులో పెట్టుకొని గిరి ప్రదక్షిణ అయితే చేయవద్దు. అరుణాచలంలో మీరు కోరిన కోరిక తీరాలి అంటే ఒక చిట్కా ఉంది. అదేమిటి అంటే, సూర్యోదయం నుండి సూర్యాస్తమయం లోపు ఈ 3 దేవాలయాలు సందర్శిస్తే చాలు. ఆ 3 ఏంటి అంటారా? ఆది అన్నామలై దేవాలయం, తిరువన్నామలై దేవాలయం, అరుణగిరినాథర్ దేవాలయం. మీరు అరుణాచలంలో కాలు మోపడమే కోటి జన్మల పుణ్యఫలం. ఓం అరుణాచల శివ.